కిల్లర్ టైప్లో చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో పత్తికొండ మార్కెట్లో. మళ్ళీ ఇవేం చెప్తారో ధరలకైతే కనుక్కుందాము. మంచి సైజుల్లో అయితే ఉన్నాయి.
గనిగేరి.
అన్న ఏం చెప్పినా
రెండున్నరనా?
అన్న?
రెండున్నర.
2.5. పళ్ళన్న?
కడపలు.
కడపళ్ళు. పనికి ఎట్లా వస్తాయి?
రెండు పక్కల వస్తాను.
రెండు పక్కల.
రెండు పక్కల. రైతులు కన్నా?
రైతుల.
రైతులు.
రైతులు. 2.5 లక్షలు చెప్తున్నారు. ఎవరన్నా?
గనిగారు.
గనిగేర, కనకల మండలము, అనంతపురం జిల్లా.
కనేకల్ మండలం, అనంతపురం జిల్లా, గనిగార గ్రామం.
రైట్. పేరన్నా మీ పేరు?
రామంజీ.
బొంబాయి రామాంజీ.
బొంబాయి రామంజీ. రైట్. అనంతపురం జిల్లా.
కనేకల్ మండలం, గనిగార గ్రామం.
రైట్. బొంబాయి రామంజీ అంటూ. రైట్. ధరలు మాట్లాడుకోవచ్చాను ఏమన్నా? రేటు మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు.
మీ నెంబర్ చెప్పండి అన్న.
6301
6301 86 77 74.
86 77 74.
భరోసా బాగున్నాయన్న?
బాగున్నాను.
రెండు సైడ్లు గ్యారెంటీ అంటావా?
గ్యారంటీ.
రైట్. చూసినారు కదా, 2.5 లక్షలు అయితే ఈ కార్డుని అయితే చెప్తున్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారికి, బొంబాయి రామాయణ గారికి అయితే నేరుగా కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. చూద్దాము ఈ కార్డు ఏం చెప్తారు. ఏం చెప్పినావు?
1.35. 35.
1.35. పళ్ళు
ఇప్పుడు
కలిపినా? పనికి ఎట్లా వస్తుంది?
గ్యారంటీ.
ఎవరు పేరు?
బెనకల. గాలింగ.
గాదిలింగప్ప. నెంబర్ చెప్పు.
99 02 39 52 30.
99 02 39 52 30. 1.35, 1,35,000 చెప్తున్నారు బెనకలు వ్యాపారస్తులు. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయనేది.
గౌరవం పండుగ అప్ప. రేపు వచ్చే.
రేట్ అయింది అన్నది?
రేట్ అయిపోయింది.
ఎంతకైందన్న?
65 కన్నా.
65. యాభై పోయింది.
వాళ్ళది ఆ ఊరు అంటాను.
రైట్. మీ ఫస్ట్ ఏం చెప్తున్నారు రేటు?
నాది ఫస్ట్ 75 చెప్పిన.
75 చెప్తే ఇప్పుడు ఎంతకు పోయింది?
65 పోయింది.
65 పోయింది. ఎవరన్నా మీది?
మళ్ళీ వెళ్ళి.
మలగల. పేరు?
దివాకర్.
ఇది ఒకరు. ఎన్ని కార్డులు వచ్చినా మీది?
మంది నాలుగు కాళ్ళు వచ్చిన.
4 కార్డులు పైన ఏమన్నా?
రెండు చేతులు పోయినావా?
2 జతలు పైన, 2 జతలు ఉన్నాయి.
రెండు చేతులు ఉండాలి.
రైట్. ఇది 65 పోయింది అంటారు. ఏ పక్క పోతుంది అనేది?
రెండు సైడ్లు వెళ్ళి.
రెండు సైడ్లు. రైట్.
రెండు సైడ్లు.